ఈ భూమి మీద ఏ ప్రేమైనా సరే ఆయన ప్రేమ నుండే పుట్టింది, ఆయన పెడితేనే పుట్టింది. చివరికి జంతువులలో, మృగాలలో కూడా దేవుడు ప్రేమను పెట్టాడు. ఎంత అద్భుతమైన దేవుడు. అందుకే సృష్టి ఆయన మహిమను వివరించుచున్నది అని రాయబడింది. సృష్టి ఆయన ఘనతను వివరిస్తున్నది. అప్పుడు దేవుడు నీకు వాగ్దానం ఇచ్చాడు, నీ చేయి పట్టుకొని, ఇదిగో నేను నిన్ను అనాథగా విడవను, నీ యొద్దకు వత్తును, నిన్ను విడవను, ఎడబాయను. ఆ తల్లి మరిచినా నేను నిన్ను మరవను అనే వాగ్దానం ఇచ్చి, ప్రైజ్ the lord, ప్రతి వ్యక్తికి చెప్పాడు, నేను నిన్ను విడవను, ఎడబాయను, వస్తాను నీ దగ్గరికి. అయితే నీవు జన్మించినప్పుడు నీ బాల్య దినములలో నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకో. నువ్వు ఎప్పుడైతే నన్ను స్మరిస్తావో నేను నీ దగ్గరకు వచ్చేస్తాను, నీతో ఉంటాను. ఆ విధంగా దేవుడు.